మిథిలాపురి వుడా కాలనీ, పాజిటివ్ న్యూస్ మేకర్స్ 2020. ఇక్కడి శ్రీ ఉమారామలింగేశ్వర ఆలయ ధర్మకర్త మండలి ఎంపికపై ఆదివారం ఉదయం కసరత్తు నిర్వహించారు. Gvmc 5వ వార్డు వైసీపీ అధ్యక్షుడు శ్రీ పోతిన శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో కాలనీ పెద్దలు, సేవకులు పాల్గొన్నారు. సేవాభావం, అంకితభావం ఉన్న ఆసక్తి గల వారి పేర్లను ప్రతిపాదించాలని శ్రీనివాసరావు కోరారు. 14 మంది పేర్లను ప్రతిపాదించారని, ఆ జాబితాను పర్యాటక శాఖ మంత్రి శ్రీ అవంతి శ్రీనివాసరావు పరిశీలిస్తారని, విధి విధానాల మేర 9 మందితో కూడిన ధర్మకర్తల మండలిని త్వరలో ప్రకటిస్తారని శ్రీ పోతిన శ్రీనివాసరావు అవని పాజిటివ్ న్యూస్ మేకర్స్కు తెలిపారు. వీక్షకులకు అవని మల్టీమీడియా AVN news స్వాగతం, సుస్వాగతం. మన ప్రాంత వార్తలను కవర్ చేయడానికి అవని మల్టీమీడియా AVN news మీ ముందుకు వచ్చింది. వార్తను వీక్షించిన తర్వాత మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్రజా సమస్యలు పెట్టాం, పేర్లు ఇచ్చారు, డిసైడ్ అందరూ ఒక అతను కన్విన్స్ చేశారు, చైర్మన్ గారు ఉండాలన్నారు.
Thank you.
సంతోషం. మినిస్టర్ గారు పట్టుకెళ్తే పేర్లు ఇస్తాం. నేను మీరు అందరూ వాయిస్ ఇచ్చి వాయిస్ ఇక్కడ తీసికండి సార్, దయించి. మీరు అందరూ ఇలా ఫోటో తీసి.
సీనియర్ తీసే, సీనియర్ తీసేయండి.
లేడీస్ కూడా ఉన్నారు.